వెనక్కి వెనక్కుండి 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 వెనక్కుండి, వీడియో రావట్లేదు. జూమే జూమే.
సూర్యాది నవాగ్రహాణ అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. రాజాధిరాజాయ ప్రసంగ సాహినే ఏడమల్వేణం దేవాః ఏడం దేవా దేవాయ దేవా బుద్ధ్యంతే బుద్ధ్యంతే దేవా యజమానస్య శతమాన సంపూర్ణ ఆరోగ్యతాధిరస్తు అభిరచిత రాజ్యాధికార యోగ్యతాధిరస్తు సకల శ్రేయో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సౌభగాయ సౌభగాయ మహతయేన మేలు మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మహతే.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో, కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో నా స్వగ్రామమైనటువంటి పులిమేరు సహకార సంఘ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి దీనికోసం
దాసు దాసు.
చంద్రబాబు నాయుడు గారికి, రాజ మన pawan kalyan గారికి, రాజప్ప గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. నేను కాకినాడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రి, అమలాపురం, కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా పదకొండు సహకార సంఘాలు ఉన్నాయి. అన్నిటికీ నన్ను సహకార అధ్యక్షుడిగా నియమించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి నేను కృతజ్ఞుడిగా ఉంటాను ఎల్లప్పుడూ. ఎందుకంటే pawan kalyan గారు అంటే మొట్టమొదటి నుంచి కూడా ఆయన ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో నన్ను మరి కూర్చోబెట్టడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ఆయన ప్రజారాజ్య సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువరాజ్య అధ్యక్షుడిగా pawan kalyan గారు కొనసాగేటప్పుడు నాకు మన ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యువరాజ్య అధ్యక్షుడిగా pawan kalyan గారు బాధ్యత ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అసెంబ్లీ నుంచి పోటీ చేసి ముఖ్యమంత్రి కావాలనుకున్న సమయంలో నాకు పెద్దాపురం నియోజకవర్గం నుంచి అసెంబ్లీ సీట్ కేటాయించి నన్ను అసెంబ్లీ స్థానానికి పోటీ చేయించడం జరిగింది. అంటే దీన్ని ఎన్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆయన ఏ స్థాయిలోనో నాకు ఒక స్థానం నాకు కేటాయిస్తారు మా ఆరాధ్య నాయకుడు pawan kalyan గారు. అందులో భాగంగా ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారు. మరి కేంద్రంతో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో కానీ మంచి సంబంధాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ రోజు నాకు కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా బాధ్యతలు ఇవ్వటం, మళ్ళీ వెంటనే మరి ఐదారు నెలలు తిరగకుండానే నాకు మళ్ళీ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడిగా చేయటం, ఇవన్నీ చేస్తే pawan kalyan గారు నమ్ముకున్న కార్యకర్తని ఏ విధంగా ముందుకు తీసుకొస్తారు అనేటువంటిది ఒక సామాన్యుని కూడా అందులో ఎక్కించాలనేటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి pawan kalyan గారికి ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటానని ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి నాకు ఇచ్చినటువంటి ఇటు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు బాధ్యత కానీ, అలాగే పులిమేరు కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష పదవి బాధ్యత కానీ అన్నీ కూడా ఒక నీతితో, ఒక నిజాయితీతో, ఒక నిబద్ధతతో పనిచేస్తాను. మరి ఈ పులిమేరు సహకార సంఘానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా, అలాగే జిల్లాలో జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఎటువంటి ఒత్తిళ్ళకి, ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా ఈ పదవి బాధ్యతలు చేపట్టాలని మనసావాచా నమ్ముతా ఉన్నాను, చేయాలనుకుంటున్నాను. దానికి కారణం కూడా చెప్తా ఉన్నాను. మా pawan kalyan గారు తప్పు మాట్లాడితేనే క్షమించడు. అటువంటిది పదవి నాకు ఎంత పెద్ద పదవులు ఇచ్చాడు, తప్పు చేస్తే క్షమిస్తాడని నేను కల్లో కూడా ఊహించను. మరి నాకు కూడా పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడ చేయి చేసేటువంటి అలవాటు లేదు. నాకున్నంత కష్టపడి సంపాదించుకోవటం, నాకున్న దాంట్లో పది రూపాయలు రాజకీయాల కోసం కానీ ప్రజలకు కానీ ఖర్చు పెట్టడమే తప్పించి ఏ ఒక్కరి దగ్గర చేయి చేసేటువంటి ఆశ కానీ, అవినీతి చేసి బ్రతికేటువంటి అవసరం కానీ నాకు లేదని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా.
నాయకత్వం, నాయకత్వం.
మేమిద్దరం కూడా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాం, అలాగే పనిచేయాలనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వారికి సీటు ఇస్తే ఖచ్చితంగా ముందుగానే గట్టిగా, ఎందుకంటే నేను ఈరోజు జిల్లా స్థాయిలో నాకు కూటమి ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి pawan kalyan గారు కానీ ఈ రాష్ట్రంలోనే ఎవరికీ లేని విధంగా నాకు కాకినాడ అర్బన్ జిల్లా అథారిటీ చైర్మన్ పదవి కట్టబెట్టడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం, మీ అందరూ ఓట్లేశారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. దాని కారణంగానే నాకు అది ఇచ్చారు. నా చిన్నప్పటి నుంచి నేను ఇరవై సంవత్సరాలు సొసైటీ అధ్యక్షుడిగా చేశాను. నేను ఫస్ట్ ఏం కావాలని అడిగితే నేను డీసీసీబీ చైర్మన్ చేస్తానండి అని అంటే మళ్ళీ గౌరవించి మరి ఇది చేసేది బాగుందని ఇది చేస్తావా అని రాష్ట్రంలో ఎవరికి లేని విధమైనటువంటి గౌరవం నాకు ఇచ్చాడు నా pawan kalyan గారు. దానికి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, రాజప్ప గారు కానీ మరి పూర్తిగా ఎక్కడ అడ్డు పెట్టకుండా మరి సహాయ సహకారాలు అందించినట్టు వారు కూడా ఎప్పుడు మనం రుణపడి ఉండాలి మన గ్రామం తరపున. మరి మన గ్రామం కూడా ఎప్పుడు కూడా పెంచడం ఎక్కడ ఎక్కడ మన ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గంలో మాకు ఎస్సీ పేటలో కానీ మరీ ముఖ్యంగా మాదిగ సోదరులు, ఆది ఆంధ్ర సోదరులు ఎప్పుడు మన మాట కొట్టేసినటువంటి పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా గవర్పేటలో, తూర్పుపేటలో ఎక్కడైనా కూడా మరి మనం ఒక మాట చెప్తే ఆ మాటకే మరి అందరూ కట్టుబడి ఉన్నారు.
హలో, చెప్పు చెప్పు.
దాని విధంగానే మనం అందరం కలిసి ఉండాలనేటువంటిది మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పెద్దలు మేమైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాం రాజప్ప గారు, ఎక్కడ రాజకీయ మాట కాదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఫోన్పేలో లేవు అస్సలు ఆ రూపాయి లేక. ఎక్కడున్నావు? జేబులో ఉంది డబ్బులు, పెట్రోల్ కొట్టించాను డబ్బులు ఎట్లా
నేను ఏ మాట చెప్పినా, ఎక్కడ ఏ మీటింగ్ లో చెప్పినా, ఎక్కడ ఇది మనం ఏదో ఏదో అవసరం తీర్చుకుని వదిలేసి టైప్ కాదు.
ఆ బండిలో డబ్బులు ఇస్తాను, పెట్రోల్ కొట్టి జేబులో ఉన్నాయి నా దగ్గర.
నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను, ఎవరికైనా నిలబడితే ఎవరైతే మాట ఇస్తే ఆడికి అటుపక్కడు ఎంత దూరమనే పని చేయటమే నాకు తెలుసు అంతే.
అలాగా పెట్రోల్
ఆడు ఎవడవనే, అటుపక్కడు ఎవడవనే ఎన్ని కోట్లు ఆఫర్ చేయని నేను చుట్టాలు కూడా వదిలేసుకుని రాజకీయం చేశారు ఇచ్చిన మాట కోసం.
పది నిమిషాలు మీటింగ్ ఏం చేస్తాను.
సొంతంగా మా చిన్నబాబుని వదిలేసుకుని సూరిబాబుని నేను గెలిపించాను, మా నాయకుడిని కుటుంబాన్ని వదిలేసుకుని గెలిపించాం, మాట ఇస్తే కుటుంబం దూరం చేసుకుని. అది నేను ఎప్పుడు నేను ఎవరికి మాట ఇచ్చినా అలాగే పనిచేస్తాను. ఒకసారి పెద్దలు భాస్కర్ రామారావు గారు కూడా అడిగారు, ఏ బాబు నువ్వు గట్టిగా పని చేస్తావు అంటే బాబు ఏమో మీకు చేసినప్పుడు కూడా అలా చేసామండి, మాట్లాడే వాళ్ళు మీరు అడగకూడదు అన్నాను. మహానుభావుడు రెండో మాట మాట్లాడలేదు ఇప్పుడు కూడా. నేను ఆ విధంగానే రాజకీయాలు చేస్తాను, ఎక్కడ కుయ్యెత్తు రాజకీయాలు కానీ నాకు ఎందుకంటే అన్ని వనరులు ఉన్నాయి, ఎలాంటి ఎదుర్కోగలను, అలా దేవుడు ధైర్యం ఇచ్చాడు అనేటువంటిది నాకు వచ్చినా రాకపోయినా నా ఉన్నంత నేను ఎవరి దగ్గర రూపాయి అభివృద్ధి చేయకుండా పనిచేస్తున్నాను. గతంలో ఈ సొసైటీలో కూడా చెప్పాలి అందరికీ, గతంలో ఇలాగ మీటింగ్ మీద చెప్పాను, నా మీద కొంతమంది ఇదిగో బండా వెంకటరమణ ఎన్నిసార్లు నుంచి డైరెక్టర్లు, ఎప్పుడు మనం పది గ్రామాల సొసైటీ పది గ్రామాల సొసైటీ అయితే మనం తాటిపర్తి, చంద్రమాపల్లి, మన తిరుపతి ఒక ఆయన కప్పు చెప్తాం, చదలాడ, సిరివాడ, ఇంకో గ్రామం, మూడు గ్రామాలు ఒక ఆయనకి చెప్పాం చదలాడ ఇవన్నీ. అక్కడ ఎక్కడ అవినీతి లేదు. నేను ఈ గోరింటందరూ ఒక అతనికి అప్పు చెప్పాను, రాకపేట, వడ్లమూరు, పాప వడ్లమూరు చౌదరి అందరూ రైతులు మంచోళ్ళు, అప్పు బాగుండి అప్పు పోయి ఈ చూస్తుంటే ముప్పై వేలు ఉంటే ఇంకో ముప్పై వేలు తెచ్చి ఎక్కడ మరి తప్పు చేస్తే అన్ని గ్రామాల్లో జరగాలి. నేను అందుకనే ధైర్యంగా ఇద్దరు కలిపి చేస్తే మరి బూస్టింగ్ చేయం కదా, సస్పెండ్ చేసిన వాళ్ళు ఎల్లుండి మళ్ళీ వేస్తాం, డిస్మిస్ చేసాం ఉద్యోగం నుంచి. అంత నిజాయితీగా చేసింది పదవి. నిన్న కూడా ఈరోజు డిసిసిబి పదవి అప్పచెప్పారు, దాన్ని కూడా అంతే నిజాయితీగా చేస్తారు. ఎందుకంటే మా pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు అయితే తప్పు మాట్లాడితేనే సస్పెండ్ చేస్తారు, తప్పు చేస్తే ఏమవుతుంది నా పదవి. అందుకని తప్పు చేయడానికి నేను సిద్ధంగా లేను. రాజప్ప గారు కూడా మరి చేశాడు. అదేదో అంటాడు, ఏదో రాజప్ప గారి మీద ఏం చెప్పడం తప్పు లేదు. ఏమన్నా మాట్లాడితే గ్రావుల గురించి మాట్లాడతాడు ఎవడైనా. గ్రావులు ఎవరు తవ్వాడు? పోయిన ఐదు సంవత్సరాలు ఎవరు తవ్వాడు గ్రావులు? పేదవాళ్ళకి ఇల్లు కప్పెడుతున్నాం అని ఎక్కడో లోతట్టు ప్రాంతాల్లో కొట్టడం, మొత్తం అంతా కాకినాడ లేదు జగన్మోహన్ బొరమని పెట్టి బిల్లులు ఎక్కడ చూపెట్టడం, మొత్తం కాకినాడ అంతా కప్పెట్టారు గతంలో నాయకులు. ఇప్పుడు ఏంటి ఏడీబీ రోడ్డు జరుగుతుంది, చిన్న చిన్న పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్లు గ్రావుల్లో రోడ్లు సిమెంట్ రోడ్డు వేయడు, పక్కన నుంచి బెరడు కావాలి. మన ఊర్లో గ్రావులు ఉందా? అక్కడ నుంచి రావాలి. అన్ని ఊర్లు అలాగే కప్పెడతా ఉన్నారు. ఎవరైనా ఏమన్నా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు కానీ వాటిని కూడా నమ్మకండి. ఏం చేసినా ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. రాజప్ప గారు కానీ మేము అనేటువంటిది మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖ ఇచ్చిన తర్వాత నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేలు పైచీలకు మన రాష్ట్రం అంతా కూడా పెట్టారు. అందుకని ఈరోజు మన సందుల్లో కూడా రాజప్ప గారు ఇరవై లక్షలు అంటే నలభై లక్షలు తెచ్చి, మళ్ళీ చంద్రబాబు రోడ్డు తొంభై లక్షలు ఇచ్చి, మన తిరుపతికి గుడికెళ్ళాక రెండు మార్గాలు కోట్లు పెట్టి పనిచేస్తా ఉన్నారు. సంవత్సరం ఒకటి వంద కోట్లు మన నియోజకవర్గంలో ఖర్చు పెట్టారు. గత పదిహేను సంవత్సరాల నుంచి వెయ్యి కోట్లు మన పెద్దాపురంలో ఖర్చు పెట్టి చేసినటువంటి శాసనసభ్యుడు ఉన్నాడు. మనం పనిచేయాలి, నేను ఎమ్మెల్యేలు అదే చేయాలి, ఆయన ఎమ్మెల్యేగా అదే చేయాలి. మంచి చేసిన చెప్పు కూడా మనం రాజప్ప గారిని గెలిపించుకుందాం అనేటువంటి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. మరి అక్కడ మన గోపి చంటిబాబు గారు కానీ, ఎమ్మెల్యే సుబ్బారావు గారు కానీ వీళ్ళందరూ కూడా మళ్ళీ యాక్టివ్ అవి రాజకీయాల్లో రాజప్ప గారితో పాటు మరి జిగిలి లక్ష్మణరావు గారు ఉన్నాడు. వీళ్ళందరూ యాక్టివ్, మా తమ్ముడు వరాలి గారు వీళ్ళందరూ కూడా మరి యాక్టివ్ చేస్తాం. రాజప్ప గారికి అందరూ మళ్ళీ ఒకసారి కలిసి, అలాగే ఇప్పుడు ఈ వేదిక మీద ఇప్పుడు మన మండలాధ్యక్షుడు కృష్ణబాబు గారు ఉన్నారు, సూర్యబాబు గారు మాట్లాడారు. మా అన్నయ్య కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తా ఉంటారు మా దొరబాబు గారు. ఇంకోటి ఎవరైతే ఈ పార్టీ వేరు నా పార్టీ వేరు, నేనెందుకు వస్తానంటాడు. మా తాతలు ఇద్దరు అన్నదమ్ములు, రాజకీయాలు ఎలా ఉన్నా మా కుటుంబం ఎప్పుడు కలిసి ఉండాలని మేము అందరూ అనుకుంటా ఉన్నాం. వరాలయ్య గారు కానీ మేము కానీ ఏ పని ఉంది మనం చెప్పకపోయినా చూసుకుని ఎక్కడ డ్రైన్ వేయాలి, ఎక్కడ రోడ్డు వేయాలి అని పనిచేస్తా ఉన్నాడు. కాబట్టి మూడు సార్లు అమలాపురం నుంచి వచ్చినా ఎక్కడి నుంచి రావని మనం మూడు సార్లు లెక్కించామంటే ఆయన కష్టపడి ఇదే దాని సొంత నియోజకవర్గం అని అచ్చంపేటలో ఇల్లు కట్టుకుని మరి సొంత నియోజకవర్గంలో మరి అంతకుముందు చేశారు. ఏం చేశారు? మన దాకా ఐదు సంవత్సరాలు మరి సాలూరులో ఉన్నాడు. నాకన్నా పెద్ద చైర్మన్ పదవి చేశారు, హౌసింగ్ బోర్డు చైర్మన్ చేశారు. ఏది ఏమొచ్చింది? ఐదు సంవత్సరాలు చేశారు. మన పదవి ఎన్ని సంవత్సరాలు చేసాం అనేటువంటిది కాదు ముఖ్యం, మన పదవీ కాలంలో ఏం చేసాం ప్రజలకు అనేటువంటిది ముఖ్యమైనటువంటిది ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తాం.
ఈ సొసైటీ ద్వారా అంటే మనం రైతులకే చేయగలుగుతాం, పేదవారికి ఏం చేయలేం. ఒకప్పుడు కొత్తగా ఎక్కినప్పుడు ఏం చేశాను, ఏదో చేయాలి చిన్నవాళ్ళకి కూడా సొసైటీ నుంచి అని. అప్పట్లో రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు అంటే ఎక్కువ. మొత్తం మన పేటలు అన్నిటికీ రెండు వందల యాభై రెండు వందల ఎవరు తిరిగి కట్టలేదు అనుకో. ఇంట్లో ఒకరంటే ఇద్దరు రెండు వందల యాభై పంచిపెట్టు. అప్పట్లో పెద్దోళ్ళు ఆటోళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్న ఊర్లో ఇంకో నాయకుడు చాలా పవిత్రంగా, నేను ఎవరో వచ్చారు, మనం ఒక లోన్ అడుగుతాడు, నాకేం ఓడిపోవచ్చు తగ్గొచ్చు, ఒక లోన్ అడిగితే వాళ్ళు ఇంటికి పట్టుకెళ్ళే వాళ్ళు. అది రాజకీయాలు, అది రాజకీయాలు అంటే మన ప్రత్యర్థి ఏమైనా అడిగితే వెంటనే పని చేయాలి. అందువల్ల అలాగే ఒక నాయకుడు ఒక గ్రామ స్థాయిలో నియోజకవర్గంలో ఒక నాయకుడు ఉన్నాడంటే ఆ గ్రామం అక్కడ వదలాలి. అది రాజకీయ లక్షణం, అది నాయకత్వంగా. మీరు కూడా వాళ్ళ వార్డులో అసలు వాళ్ళ అమ్మగారు పెట్టి పెడితే నేను వదిలేస్తారు అనుకున్నాను. ఆ వార్డు కూడా అతనికి ఒక లక్షణం ఉంది, తప్పించుకు వదిలేయారేమో అంటారు అనేటువంటి కారణంతో వదలలేదు. కానీ ఖచ్చితంగా మరి మున్సిపల్ చైర్మన్ అవుతారంటే ఆ గ్రామంలో కానీ ఆ వార్డులో కానీ మరి గౌరవం ఇవ్వాలి. ఒక నియోజకవర్గం ఒక జిల్లా స్థాయి నాయకుడు ఉన్నప్పుడు అక్కడ ఎవరెవరే వైసీపీ నాయకుడు అవని ఎవరెవని మేము కానీ రాజప్ప గారు అయితే మీరు రాజకీయాలు అలాగే చేస్తాం. ఒక గ్రామం లేకపోతే ఏమైపోదు. అంటే రాజకీయాలు ఒక ఉన్నతమైనటువంటి విలువలు పాటించాలి. ఎప్పుడు పులిమేరలో ఎప్పుడు పోలీసు వచ్చి ఇంత దౌర్జన్యం చేయలేదు, అదే కూడా రాజప్ప గారు కదా. మాకు బలం ఉంది కాబట్టి గ్రామంలో ఆ రోజు దెక్కగలిగాం. కేసులు పెట్టారు, ఇటు జీప్ ఎక్కి తీసుకుపోతుంటే అడ్డుకున్నాం. ఇంకా మా దొరగారు ఇంట్లోంచి బయటకు రాడు. ఆ దొరగారు దొరగారు అబ్బాయిని జీప్ ఎక్కించుకొని తీసుకెళ్తుంటే మాకు బలం ఉంది, బలం ఉంది కాబట్టి ఆ రోజు అడ్డుకోగలిగాం. మరి పోలీసుతో రాజకీయాలు చేయాలంటే తగలు. పోలీసు మీకన్నా మాకు మంచి మిత్రులు ఉన్నారు, డీజీ లెవెల్లో నాకు స్నేహితులు ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదనేటువంటిది ఈ మీడియా ద్వారా ఈరోజు తెలియజేసుకుంటూ, మరి రాబోయే నాలుగవసారి కూడా మన గ్రామం కాబట్టి చెప్తున్నాను, రాజు నాలుగోసారి కూడా రాజప్ప గారు ఎమ్మెల్యే అవ్వాలని మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఆయన పనిచేస్తారు, పని చేయడానికి ఎవరైనా ఒకటే.